कोरोना மூலாயிட்டே போய் புடிச்சி நிச்சு போட்டா போட்டா ஒண்ணு தடிபடா மாமா இங்கடா ಮುಂದೆ போகக்கன்னே இங்க அந்த இங்க இங்க account போகக்கன்னே இந்த சைடுல அப்பா நீ राउतன ஒரே இடல நில்லுங்க போறானு நான் டோர் இங்க டோர் இங்க சார் டோர் வைக்குனா நீ பிரச்சனை ஆரா சார் சைடு ரெண்டு சார் எதுரங்க நிலபடினாரு పక్కానా ななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななななな कंपेटेंट कंपेटेंट पानी हां कट को मां पापा कट कर स्किन कट स्किन कट कट गया कट गया बाबू उठ के आदरणीय सेलेसिसको लागि धन्यवाद। त्यसको लागि धन्यवाद। 20 क्लासको र त्यसको एकजना कापिले आउँछ। બેન બાર કંચુ હા નો સાહિબ ભાઈ રે મેરા નામ నిన్న ఈ రాష్ట్రంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం జరిగింది మహిళల యొక్క ఆనందానికి అంతులు లేవు ఎంతోమంది ఫోన్లు చేసి చెప్తున్నారు సార్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారని నిన్న ప్రజల యొక్క స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది అయితే నెల్లూరు తీసుకుంటే నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఎలక్షన్స్ ముందు ఏదైనా ఇచ్చాను అది ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈరోజు ముందుకు పోతున్నాం పార్కులు నలభై ఏడు పార్కులు ఉంటాయి మొత్తం నలభై ఏడు పార్కులు ఉన్నాయి ఆ నలభై ఏడు పార్క్లలో నలభై మూడు పార్కులు టేకప్ చేసాం ముప్పై ఐదు అయిపోయినాయి మిగతాయి కూడా బహుశా ఈ నెలాఖరా కానీ లేకపోతే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ పూర్తవుతాయి ఇప్పుడు స్కూల్స్ టేకప్ చేసాం నెల్లూరులో యాభై ఐదు స్కూల్స్ ఉన్నాయి ఒకటి రెండు కాదు యాభై ఐదు నెల్లూరు సిటీలోనే వీటిలో పదిహేను హై స్కూల్స్ ఉన్నాయి పదిహేను స్కూల్స్ హై స్కూల్స్ ఈ పదిహేను హై స్కూల్స్ని అప్గ్రేడ్ చేయాలనే ఉద్దేశంతో విఆర్ హై స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను విఆర్ హై స్కూల్ని మా పిల్లల యొక్క సపోర్టు మరియు ఎన్సీసీ కంపెనీ వాళ్ళ సపోర్టు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంటే బెటర్గా తెలిసి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కంటే ఎంతో చాలా బ్రహ్మాండంగా తీసిదిద్దారు అక్కడ ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు అదే పద్ధతిలో నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కల్లా ఏ స్కూల్స్ అయితే చేయాలో చేయడానికి నిర్ణయించుకొని ఫస్ట్ ఫేజ్లో హై స్కూల్స్ హై స్కూల్స్లోనే హై స్కూల్స్లోనే లోయర్ కాస్ట్ అంటే న్యూ యాక్ట్ న్యూ ఎడ్యుకేషన్ యాక్ట్ సెంట్రల్ న్యూ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం నర్సరీ టు ట్వెల్త్ నర్సరీ టు ట్వెల్త్ ఈ పదిహేను స్కూల్స్లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తాను నర్సరీ నుంచి నర్సరీ పిపి వన్ పీపీ టూ ఫస్ట్ క్లాస్ టు ట్వెల్త్ క్లాస్ అయితే ఇవి చేయాలంటే ఒక నలభై రూములు కావాలి క్లాస్ రూములు కానీ ల్యాబ్స్ కానీ స్టాఫ్ రూమ్ కానీ హెడ్ మాస్టర్ రూమ్స్ కానీ డైనింగ్ హాల్కి కానీ నలభై రూములు ఎల్లూరులో ఉన్న పదిహేను హై స్కూల్స్ని యాక్చువల్గా విజిట్ చేశాను అధికారులకు ఆదేశించాను వీలైనంత తొందరలో ఎస్టిమేషన్ చేయమని లాస్ట్ టైం వచ్చినప్పుడు కొన్ని స్కూల్స్ చూశాను ఇవాళ మళ్ళా నవాపేటలో ఉండే స్కూలు ఏసీ నగరు రామమూర్తి నగర్ ఈ మూడు హై స్కూల్స్ని విజిట్ చేయటం అధికారులతో మాట్లాడాను ఎలా చేస్తే ఈ నలభై రూములు వస్తాయి ఎందుకంటే ఒక స్కూల్ అంటే దానికి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి గ్రౌండ్ ఇవ్వండాలి పిల్లలకి చక్కగా ల్యాబ్స్ ఉండాలి కంప్యూటర్ ల్యాబ్స్ ఉండాలి ఈరోజు రోబోటిక్ ల్యాబ్స్ ఉండాలి ఫిజిక్స్ ల్యాబ్ కెమిస్ట్రీ ల్యాబ్ బయాలజీ ల్యాబ్ తర్వాత డ్యాన్స్ రూమ్ మ్యూజిక్ రూమ్ అదర్ రూమ్ ఇలా అనేక ఉండాలి అవన్నీ ఉండాలంటే ఒక నలభై రూముల వరకు కావాలి అనేక మంది దాతలు ముందుకొచ్చారు దేశ విదేశాల నుంచి నేనే మాట్లాడాను వాళ్ళందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు విఆర్ఐ స్కూల్ ఎట్లయితే చేసాం అలాగాను ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చే సంవత్సరం జూన్ పన్నెండవ తేదీకి న్యూ అకాడమిక్ స్టార్ట్ అయ్యేకి ఈ యొక్క పదిహేను స్కూల్స్ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ ఏదైతే పదకొండు వందల కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేస్తే నూట అరవై ఐదు కోట్లు పైనప్పుడు ఆగిపోయింది గత ప్రభుత్వం దాన్ని ఆపేసింది మా మీద కోపంతో అయితే మళ్ళా ముఖ్యమంత్రి గారిని అడిగితే ముఖ్యమంత్రి గారు యాక్షన్లకు దాన్ని యాక్సెప్ట్ చేశారు ఫండ్స్ బహుశా ఇంకొక పది రోజుల్లో రిలీజ్ అవుతాయి అది రిలీజ్ కాగానే ఆల్రెడీ పని చేస్తున్నారు అయితే వాళ్ళకి ఆల్రెడీ నూట ఇరవై కోట్లు ఇవ్వాలి అందుకని వాళ్ళు స్లోగా చేస్తున్నారు ఆ ఫండ్స్ అనగానే వాళ్ళకి ఇచ్చి వేగవంతంగా చేసి వన్ ఇయర్ లోపల నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లకి యాభై నాలుగు డివిజన్లకి నా కాన్షియన్సే కాదు ఇంక్లూడింగ్ రూరల్ సంగం బ్యారేజ్ నుంచి వాటర్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కంప్లీట్ చేసి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా అనేక కెనాల్స్ ఇప్పుడే ఇక్కడ చూసే కెనాల్ భయంకరంగా ఉంది అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేసినా ఆ కెనాల్ ఓపెన్గా ఉంటే దోమలు దాంట్లో వచ్చి వస్తాయి ఇంటికి అందువల్ల అవి కూడా యాక్చువల్గా చేయడానికి ముఖ్యమంత్రి గారు మరొక యాభై కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేశారు బడ్జెట్లో పెట్టించాం దానికి కూడా టెండర్లు రెడీ చేస్తున్నారు బహుశా ఈ ఈ యొక్క వన్ వీక్లో అది కూడా తయారవుతుంది అదైతే ఆ టెండర్లు బిల్ ఆ డ్రైన్స్ రెండు పక్కల కాంక్రీట్ వాల్స్ కట్టి పైన స్లాబ్ వేస్తారు స్లాబ్ వేయకుంటే మళ్ళీ దోమలు వస్తాయి అలా ఈరోజు నెల్లూరులో అనేక పనులు ప్రజలకి ఏదైతే మాటిచ్చామో ఎన్ రోడ్స్ రోడ్డుకి పక్క ఈ పక్క చిన్న చిన్న గ్యాప్లు ఉంటే ఫిల్ చేయమన్నాం ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు ఇరవై మూడు మిషన్లు కొన్నారు స్వీపింగ్ మిషన్లు రోడ్లు చక్కగా ఉండాలి నీట్గా ఉండాలంటే స్వీపింగ్ మిషన్లు ఉపయోగించాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఆ విధంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్ చేస్తున్నాం నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది కొద్దిగా ఓపి పట్టండి ఎప్పటి నుంచో నలభై యాభై ఏళ్ళ నుంచి పేరుకోపోయిన చెత్త అల్లిపురం పోయే రోడ్లో ఉంది అది బహుశా నెక్స్ట్ మంత్ ఎన్నికి పూర్తి చేస్తున్నారు దంతాల్లో ఉండే చెత్త దాన్ని కూడా రోజుకి మూడు వేల టన్ను క్లీన్ చేస్తున్నారు లెగసీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నులని రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు ఈ విధంగా అటు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లోను ఎమ్మెల్యేగా నెల్లూరు అదేవిధంగా కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో చేస్తున్నాం ప్రజలను కొద్దిగా ఓపి పెట్టమంటున్నారు ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయాడు పది లక్షల కోట్లు అప్పు చేశారు కదా ముఖ్యమంత్రి గారు దాన్ని తీరుస్తూ ఇప్పుడు వన్ బై వన్ మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు ఖచ్చితంగా కొద్ది రోజులు ఊపి పెడితే ఏదైతే మొదలుపెట్టావు ఆ పనిని చేస్తాను తెలియజేస్తాను థ్యాంక్ యూ